ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం మార్చి 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరూ ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో శని రాశి మారుతున్నాడు. ప్రధాన గ్రహాలు గురుడు, శని, రాహుకేతులు రాశులు మారుతున్నారు. అలాగే ఉగాది కూడా ఉంది. ఈ ఉగాది వీడియోలు రాశి ఫలితాలు, అలాగే ఈ గ్రహాలు రాశులు మారుతున్న గురు, శని, రాహుకేతుల ఫలితాలు, ప్రభావాలు, పరిహారాలను వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ మార్చి నెలలో మొదటి భాగంలో మార్చి 5వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను, చూడండి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం ఒక వీడియో రూపొందించి అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 4 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. 8 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. Page of wands బాగుంటుంది. ఎదురు చూసినవన్నీ పొందుతారు. పొందిన దానివల్ల ఎంతవరకు ఆనందం ఉంటుంది, నిర్ణయం ఎలా తీసుకోవాలి. ఉద్యోగం మారాలనుకుంటున్నారు, కొత్త జాబ్ వచ్చేసింది, పాతవాడు రిలీజ్ చేయడు పాతవాడు పాత కంపెనీలో. ఇల్లు కొనాలనుకున్నారు, అన్నీ అయిపోయినాయి, లోన్ రాదు. ఇలాగా బ్లాక్ ఉంటుంది. అయితే అన్నిటినీ జయించి మీరు ముందుకెళ్తారు. ప్లాన్ ఏ, ప్లాన్ బి, ఈ పని చేయాలనుకున్నాం, ఇది రాకపోతే ఇంకేం చేయాలి, ప్లాన్ బి. ఓ బ్యాంకులో లోన్కి వెళ్ళారు, ఇక్కడ కొంచెం కష్టం, వేరే దానికి వెళ్దాం, లోను ఎల్ఐసికి వెళ్దాం, లేకపోతే ప్రైవేట్ ఫైనాన్స్ తీసుకుందాం. ఈ plan A, plan B, plan సిని రెడీ చేసుకుంటారు. మీరు ఏదో ఒకటి అప్లై చేసి ఏదో రకంగా కార్యసిద్ధి పొందే చేసే ప్రయత్నం చేస్తారు. రెండో వారం అనుకూల వారంగా ఉంటుంది. మొదటి వారం కొంత ఒత్తిడి ఉంటుంది. ఒత్తిడి తట్టుకోలేక మీరు బయటికి వెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తారు. ఎక్కడికి వెళ్తారు, ఎన్ని రోజులు వెళ్తారు? పలాయనవాదం, ఎస్కేపిజం అనేది కుదరదు. అన్ని సందర్భాల్లో నిలబడి ఎదుర్కోవాలి, ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. అది రెండో వారం చేస్తారు. మొదటి వారం అంటే పరిస్థితులు సరెండర్ అయ్యి ఉంటారు. కానీ ఎంత ఇబ్బందులున్నా, ఏ రకం నిర్లిప్తత, నిస్సత్వ, నిరుత్సాహంగా ఉన్నా కానీ పైకి మాత్రం నవ్వుతూ కాలం గడుపుతూ ఉంటారు. మూడ్ నుంచి, చికాకు నుంచి బయటపడే ప్రయత్నం చేస్తారు. తొందరగా రిఫ్రెష్ అయ్యే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. మానసిక ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నంలో విజయం సాధిస్తారని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past emperor, present Ten of cups, future, page of cups. ఇదే చెప్తాను. మీ పాస్ట్లో కొంత ఒత్తిడి ఉన్న దాన్ని ఎంజాయ్ చేయలేకపోవడము, జీవితాన్ని ఆస్వాదించలేకపోవడం, ఏదో నడిచిందన్నట్టుగా మీ పాస్ట్ 15 రోజులు. ప్రస్తుతం బాగుంది. 10వ తారీఖు తర్వాత అనుకూల వాతావరణం ఉంటుంది. మీకు చెప్పగా రెండో వారం తర్వాత అనుకూల వాతావరణం ఉంటుందని మీ 10వ తారీఖు నుంచి ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో పేజ్ ఆఫ్ కప్స్, నెమ్మదిగా మీకు మార్పులు వస్తూ ఉంటాయి. కార్యసిద్ధి ఉంటుంది, పట్టింది బంగారంలాగా ఉంటుంది. అన్నిటిలోనూ కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. చాలా బాగుంటుంది, కలిసి వచ్చే కాలం అని చెప్పాలి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా పేజ్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా సామాజికంగా పెద్దగా గుర్తింపు ఉండదు. మీరు గుర్తింపు కోరుకుంటారు, కానీ మీకు గుర్తింపు ఏమి ఉండదు. ఏ రకంగా గుర్తింపు కోరుకుంటారు, ఏ రకంగా గుర్తింపు ఉండదు. మీరు ఒక పెద్ద పని ఏదో చేశారు, లోన్ కట్టారు, లేదా ఒక కరెంటు బిల్లు కట్టారు, లేదా రిపేర్ చేయించారు ఇంట్లో, అది మీ బాధ్యత, మీరు చెయ్యాలి తప్ప దానికి నువ్వు చాలా బాగా చేసిన ఎవరు మెచ్చుకోరు. ఇంట్లో ఏ ఇంట్లో ఎవరూ మెచ్చుకోరు, ఎవరో కొద్దిమంది ఉంటారు. అలా ప్రతిదానికి మెచ్చేసుకుని నువ్వు చాలా గొప్పవాడివి, మా అబ్బాయి కాబట్టి ఎలా చేసాడు, వేరే వాడు చేయలేరు, ఇలా మెచ్చుకుని కొంతమంది ఉంటారు. చాలా తక్కువ, 5% 10%. అది మీ బాధ్యత అని అనుకోవాలి. అలాగే నుండి ప్రశాంతంగా ఉంటారు. లేకపోతే మీరు అశాంతి ఉంటుంది, నన్ను ఎవరు మెచ్చుకోలేదు, గుర్తించండి. ఇంట్లో వాళ్ళు ఎవరు గుర్తించక్కర్లేదు, సమాజం గుర్తించాలి. ఈ సమయంలో గుర్తించిన వాళ్ళు మీరు దూరం పెడతారు. నువ్వు చాలా మంచివాడివి అంటే మళ్ళీ పట్టించుకోరు. ఎవరైతే మిమ్మల్ని పట్టించుకోరో వాళ్ళు మీ గురించి పట్టించుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. డిఫరెన్స్ చూడండి. మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని మీరు దూరం పెడతారు, మీరు ప్రేమించే వాళ్ళ కోసం మీరు ఆరాటపడుతూ ఉంటారు. ఇది పొరపాటు. అలా కాకుండా వాస్తవంలో రండి, ఏది పట్టించుకోవద్దు. చాలా మంచివాడు అన్నారు, thanks. లేదు సరే సరిగ్గా చేయట్లేదు అన్నారు, ఓకే thanks, improve చేసుకుంటాను, అంతే. మెచ్చుకుంటే పొగిడి చాలా పొంగిపోవద్దు, తిడితే కుంగిపోవద్దు. ఏదైనా ఈక్వల్గా తీసుకోండి, పట్టించుకోవద్దు ఎవరిని. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ వ్యాండ్స్. మీకు 10వ తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు. అప్పటిదాకా కొంత ఒత్తిడి ఉంటుంది. కోరుకున్న మార్పు, కోరుకున్నది పొందడం కొంచెం అవకాశం తక్కువ. రెండో వారంలో క్రమంగా మీకు సమస్యలు తీరుతాయి. మంచి ప్రాజెక్టు, మంచి వర్క్ రావడం అన్నీ కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. అవకాశం తక్కువ, ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ, చేయబుద్ధి కాదు, ప్రయత్నం కూడా సరిగ్గా చేయరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు, కొంచెం ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అనవసరం కమిట్మెంట్లు ఇవ్వద్దు, మీ శక్తికి మించిన పనులు చేయవద్దు. పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద పెద్ద వ్యాపారాలు చేయాలని ప్రయత్నం చేస్తే దెబ్బతినే అవకాశం ఉంటుంది, కొంత ఇబ్బందులు ఉంటాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి.
జడ్జిమెంట్, ఇంకో కార్డు తీసుకుందాం. టెంపరెన్స్. కొన్ని మార్పులు వస్తాయి మీకు. ఇంత ముందర మీరు ఏంటంటే ఏదో రకంగా మీ మనీ వేస్టేజ్ చేయడం, అప్పులు ఇవ్వడాలు, రకరకాలుగా రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మీరు సిస్టమేటిక్గా మీరు చేసుకుంటూ ఉంటారు. మనీ వేస్టేజ్ తగ్గించుకుంటారు. ఎంతవరకు అవసరమో అంతవరకు చేస్తూ ఉంటారు. వేస్టేజ్ వేరే వాళ్ళకి ఇవ్వడాలు మానేసి రావాల్సిన డబ్బులు వసూలు చేసుకుని ఇవన్నీ చేసుకెళ్తూ ఉంటారు. అనుకూల వాతావరణం క్రమంగా మీకు బాగుంటుంది. ఆర్థికంగా స్థిరపడే ప్రయత్నం చేస్తారు, బలపడే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Two of wands. ఆరోగ్యపరంగా మీకు ఇబ్బందులు ఏమి ఉండవు, కానీ ఒక ఒత్తిడి మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మీకు ఒత్తిడి ఉంటుంది. మీకు పరంగా మీకేం ఒత్తిడి ఏమి ఉండదు, మీరు బాగానే ఉంటారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Three of cups. ఒక మంచి గెట్ టుగెదర్ ఉంటుంది. విడిపోయిన వాళ్ళు కలవడం కానీ, ఒక పార్టీ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ గెట్ టుగెదర్ కానీ ఇలాంటివి ఏదైనా జరుగుతాయి. అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. లైఫ్ ఎంజాయ్ చేస్తారు, జాయ్ఫుల్ వాతావరణం క్రియేట్ అవుతుంది. ఒక తెలియని ప్రోత్సాహం ఏదో మీకు ఉంటుంది. ఎవరో మిమ్మల్ని ప్రోత్సహించి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మీకు కనబడరు, కానీ మీకుండే బాధల సమస్యలు తీర్చే ప్రయత్నం చేస్తారు. అనుకూల వాతావరణం ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Six of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ten of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Ace of cups. మగవారికి అంత అనుకూలంగా లేదు, ఆడవారు కూడా అనుకూలంగా లేదు. మగవారు ఏమిటంటే ఎవరు మీ వాళ్ళు ఎవరు మీ వాళ్ళు కాదు మీకు అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు తెలియని పరిస్థితి ఉంటుంది. గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు, ఎవరి మీద అతిగా ఆధారపడకూడదు. మీకేదో కావాలి మీరు అడిగినా కానీ మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. మీ దగ్గర మీకు ఏది లేదు, మీరు యాక్షన్ చేస్తున్నారు అనుకుంటారు తప్ప మీ జెన్యూనిటీ ఎవరు పట్టించుకోరు. మీ అవసరానికి సహాయం చేయరు, ఎస్కేప్ అయిపోతూ ఉంటారు. అందువల్ల ఎవరి మీద అతిగా ఆధారపడద్దు. మీరు ప్లాన్ ఏ ప్లాన్ బి రెండో ప్రయత్నం చేసుకుంటూ ఉండాలి. మొదటి ప్రయత్నం ఎప్పుడు కూడా డిపెండ్ అయి ఉండకూడదు. ఆడవారు కూడా పని ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది. తీవ్ర శారీరక శ్రమ ఉంటుంది. చివరి నిమిషంలో పని పెరిగిపోతుంది. అన్ని పనులు మీరే చేసుకోవాల్సి వస్తుంది. మానసిక ఒత్తిడి, శారీరక ఒత్తిడి రెండు పెరిగిపోతూ ఉంటాయి. వైవాహిక జీవితం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా తొలగిపోతాయి. భార్యాభర్త వేరే వేరే వాళ్ళలో ఉంటే ఒకచోట రీజాయినింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఒకే చోట ఉద్యోగం వచ్చే అవకాశం, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది, బాగుంటుంది. సంతానపరంగా పెద్ద గొప్పగా ఏం లేదు, అంత అనుకూలత లేదు. సంతానపరంగా ఏదో నడుస్తూ ఉంటుంది తప్ప సామాన్యంగా ఉంది. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, మంచి అనుకూల వాతావరణం ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏం లేవు. మంచి క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఏదైనా అవకాశం కలిసే అవకాశం ఉంటుంది. అన్ని రకాలు కూడా బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే కృత్తిక 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్ మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది?
Knight of wands. ఈ శుభ ఫలితాలన్నీ కూడా కృత్తిక వాళ్ళకి కనబడుతున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు, గౌరవ మర్యాదలు పొందడము అన్ని రకాలు కూడా బాగుంటుంది. పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ రెండు కూడా బాగుంటాయి. గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, సమస్యలు తీరుతాయి, అన్ని రకాలు కూడా బాగుంటుంది. రోహిణి కూడా ఒకసారి మీ జాతకం చూపించుకోండి. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే పరిహారం చేయించుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడతారు. మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ, కాలం కలిసి రాకపోవడము, ఒకేసారి 4-5 రకాల సమస్యలు రావడము, ఇలాంటివి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. చాలా మానసిక ఒత్తిడి, శారీరక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అనుకూల వాతావరణం కాదనే చెప్పాలి. మృగశిర వాళ్ళకు కూడా ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు, మీరు ఒక మాట అంటే ఇంకొకలాగా అర్థం చేసుకోవడము, మీరు ఒక పని చేస్తే ఇంకొకలా అర్థం చేసుకోవడము, అనుకూలత తక్కువ ఉంటుంది. ఊహించని ప్రశ్నలు, ఊహించని చిక్కులు వస్తూ ఉంటాయి. మీరు ప్రిపేర్ అయిన దానికి వ్యతిరేకంగా సమాజం ప్రవర్తిస్తూ ఉంటుంది. ఎవరిని ఎలా అర్థం చేసుకుని మీకు అర్థం కాని పరిస్థితి ఉంటుంది. సహనంతో ఉండాలి. చాలా జాగ్రత్తగా సిచ్యువేషన్స్ ఎదుర్కోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మొదటి వారం అంతా కూడా ఈ రోహిణి మృగశిర వాళ్ళకి వ్యతిరేక స్థితే కనబడుతోంది. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? మూన్ చంద్రగ్రహాన్ని జపం చేసుకోండి. వైట్ హకీకుమాల అని ఆన్లైన్లో దొరుకుతుంది. వైట్ హకీకుమాల వేసుకోండి. చంద్రగ్రహాన్ని జపం చేసుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఓం సాం శరవణ భవాయ నమః అనే సుబ్రహ్మణ్య మంత్రం జపం చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ సోర్స్, కార్తవీర్యార్జున మంత్రంతో మీ ఇంటి దిగ్బంధనం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనే మంత్రంతో మీ ఇంటి దిగ్బంధనం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహార ప్రక్రియలను కూడా మనకి 5వ తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను, చూడండి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. శుభం భూయాత్.